tenaliలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వార్ల దేవస్థానం పాత శివాలయంలో పంచాంగ దివ్య కళ్యాణ మహోత్సవం ఆదివారం నుంచి జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి వివి రమణ కుమార్ తెలిపారు. ఆదివారం ఉదయం శ్రీ స్వామివారిని పెళ్లి కుమారుని చేయటంతో మహోత్సవాలు ప్రారంభమవుతాయని తెలిపారు.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానం పాత శివాలయంలో ఆదివారం నుండి పాంచాహినిక దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి వివి రమణకుమార్ తెలిపారు. అర్చక స్వామి పొత్తూరి వెంకట సురేష్, దాతలు గోనుగుంట్ల శ్రీనివాసరావు అర్చకులతో కలిసి మహోత్సవాల పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవస్థానంలో జరిగే ఈ మహోత్సవ నేపథ్యంలో ఆదివారం శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని, ఉదయం మయూర గ్రామోత్సవ వాహన సేవ జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా రాత్రి గజవాహన సేవ గ్రామోత్సవం ఉంటుందని వారు తెలియజేశారు. ఈ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు కోరారు. 26వ తారీఖున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి 12 గంటలకు లింగోద్భవకాల అభిషేకాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, తదనంతరం శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు వారు తెలియజేశారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు భాగవతుల శివసుబ్రహ్మణ్యం, కన్యగంటి భాస్కర్రావు ఆధ్వర్యంలో ఈ మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ గుంటూరు జిల్లా tenali పట్టణం గంగానమ్మపేటలో వేంచేసి ఉన్న శ్రీ పర్వతవర్ధని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం అతి ప్రాచీనమైన దేవస్థానం, పాత శివాలయంగా పేరుంది. ఈ దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు 23/2/2025 నుండి 28/2/2025 వరకు రంగరంగ వైభవంగా నిర్వహించటానికి అన్ని ఏర్పాట్లు దాతల సహకారంతో చేసి ఉన్నాము. రేపు ప్రారంభోత్సవం రోజున ఉదయం 8 గంటలకి స్వామి అమ్మవార్లకు పంచామృతాలతో అభిషేకం చేసి స్వామివారిని పెళ్లి కుమారుని చేయటం జరుగుతుంది. తదుపరి సాయంత్రం ఆహ్వానం అందజేస్తాము. దేవదేవులందరికీ కూడా స్వామివారి వివాహానికి రావాల్సిందిగా అన్ని దేవతలకు ఆహ్వానం పంపుతాము. దానిలో భాగంగా నంది ముద్ద అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ నంది ముద్ద యొక్క విశేషము సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది నంది ముద్ద తీసుకోవటం వల్ల. కాబట్టి ఎవరైనా సరే సంతానం లేని వారు ఉంటే వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా 26 మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయం 4 గంటల నుంచే ప్రత్యేకమైన అభిషేకాలను ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా అర్ధరాత్రి 11:30 నుంచి 12 గంటల వరకు లింగోద్భవ అభిషేకము, తదుపరి స్వామివారి గ్రామోత్సవము, కళ్యాణము నిర్వహించడం జరుగుతుంది. శ్రీ గోనుగుట్ల శ్రీనివాసరావు గారి దంపతుల చేత కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి 27వ తారీఖు దివ్య రథోత్సవము సాయంత్రం 4:30 నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. కావున tenali పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాలకు విశేషంగా
స్వామివారి 4:30 కల్లా దర్శనము, అభిషేకాలు 2 ప్రారంభమవుతాయి. అట్లా ఉండి మళ్ళా 1 గంట కల్లా స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. మళ్ళా సాయంత్రం పూట స్వామివారి బలిహరణ ఏది 26వ తారీఖు సాయంత్రం 6 గంటల బలిహరణ, 9:30 10 గంటలకి ఎదుర్కోలోత్సవం జరుగుతుంది. తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళా లోపల స్వామివారికి 11:30 గంటల నుంచి 12:15, 12:30 అట్లా వేసుకోండి. ఆ టైంలో స్వామివారికి విశేషంగా లింగోద్భవ అభిషేకాలు జరుగును. కాబట్టి ఒక్కోసారి.
ఓం నమ శివాయ. tenali పర్వతవర్ధిని రామేశ్వర స్వామి ఆలయం. ఇది పరశురాములు ప్రతిష్ఠించింది. ఇది చాలా మహిమ ఉన్న క్షేత్రము. ఇది 23/2 అనగా రేపు ఉదయం సాయంత్రం 6 గంటలకి గరుడు కొట్టి కట్టుతున్నారు. ఇది నందికొండ. ఇది చాలా విశిష్టమైనది. సంతానం లేని దంపతులకి గరుడు ముద్ద తీసుకుంటే సంతానం కలుగుతుంది. దీనివల్ల బాగా విశిష్టమైనది. తర్వాత 26వ తారీఖు కళ్యాణం, స్వామివారి కళ్యాణము రాత్రి 11 గంటలకు లింగోద్భవం చేయడంలో స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. తర్వాత 27వ తారీఖు రథోత్సవం సాయంత్రం 4 గంటలకి ప్రారంభమవుతాయి. అందరూ జనాల్లో ఉన్న ప్రజలందరూ పాల్గొని ఈ స్వామివారికి కృప.